అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము మొదటి సమూయేలు 25వ అధ్యాయము 6వ వచనము. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటిని నీకు కలిగిన అంతటికిని క్షేమమగునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. ఇక్కడ నాబాలు అనే ఒక భాగ్యవంతుడు ఉన్నాడు. తను బహు ఆస్తి కలిగిన వాడు. అయితే కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని భార్య పేరు అబీగయేలు. అయితే నాబాలు చాలా మూర్ఖుడుగా ఉన్నప్పటికీ తన భార్య సుబుద్ధి గలి రూపవతి అయి ఉండెను. అయితే ఆ చర్యలన్నిటినీ బట్టి చూడగా అతడు చాలా మోటువాడు, దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. తను గొర్రెబొచ్చు కత్తిరించుటకు కర్మేలునకు వెళ్ళాడని, నాబాలు అక్కడున్నాడని దావీదు ఎరిగి ఆ భాగ్యవంతునితో ఈ వర్తమానము చెప్పమని, తన కుశల ప్రశ్నలు అడగమని కొంతమందిని పంపిస్తాడు. అయితే గొర్రెల కాపర్లు నా దగ్గర ఉన్నప్పుడు మేమేమీ కీడు చేయలేదు. ఎందుకంటే దావీదు ఆనాడు సౌలు చేత తరమబడుతున్నప్పుడు తన అరణ్యములలోనూ గుహలలోనూ ఉన్నప్పుడు ఆ కాపరులకి వీళ్ళు ఏ హాని చేయక, వాళ్ళ ఏవీ దోచుకొనక వారు వాళ్ళకి సహాయం చేసినట్లు దాని ద్వారా మాకు సహాయం చేయమని, మాకు ఏదైనా ఇవ్వమని దావీదు ఆయన దగ్గరికి పంపించినప్పుడు అప్పుడు నాబాలు యొక్క మూర్ఖపు స్థితి ఇక్కడ చూపిస్తున్నాడు. నాబాలు దావీదు ఎవడు, యెషయా కుమారుడు ఎవడు అనని విడిపోయి పారిపోయి దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు అనని తన గురించి చెడ్డ సమాచారము చెప్తున్నట్టు మనం చూడొచ్చు. అయితే నేను సంపాదించుకున్న అన్నపానములను నా గొర్రెబొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసములు తీసి నేను బొత్తిగా ఎరగని వానికిత్తునా అని దావీదు దాసులతో చెప్పగా, మనం కూడా మన జీవితంలో చాలామందికి సహాయం చేసినప్పుడు ఆ సహాయము తీరిపోయిన తర్వాత మర్చిపోయి వాళ్ళెవరు, వాళ్ళు చేశారా, ప్రభు వాడుకున్నారు అని మాట్లాడే వారికి ఉంటారు. కానీ మనం చేసిన ప్రతి పనికి మనుషులు కాదు బహుమానము ఇచ్చేది ప్రభువు మనకిచ్చేవాడు. కాబట్టి నాబాలు యొక్క స్థితిని తర్వాత మనం చూడొచ్చు. కృతజ్ఞత లేనివాడు. తన గొర్రెబొచ్చు కత్తిరించుకున్నటకు గొర్రెలను తీసుకెళ్ళినప్పుడు తన గొర్రెల మంద క్షేమంగా ఉంటేనే కదా తీసుకెళ్తాడు. శత్రువుల బారి నుంచి తప్పించిన వారిని మర్చిపోవచ్చా? కాబట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు సహాయం చేసిన వారిని ఎప్పుడూ మర్చిపోకూడదు. కృతజ్ఞత లేని వారు కొందరు ఉంటారు. మనం ఆ రీతిగా ఉండకూడదు. గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా మనం కృతజ్ఞత వారి ఎడల చూపెట్టేవారిగా ఉండాలి. నాబాలు గురించి అతను పనికి మాలిన వాడని తన పనివారే సాక్ష్యమిస్తున్నారు. తన ప్రవర్తన క్రియలను బట్టి తను ఎటివాడో మనకు తెలియవచ్చును. సహాయం చేయువాడు దేవుడే, కానీ ఎవరి వల్ల మనం సహాయం పొందుకున్నామో వారిని ఎప్పుడూ మర్చిపోకూడదు. కొంతమంది కష్టకాలంలో మనకెంతో సహాయపడి ఉంటారు. అది వారికి చిన్నదే, కానీ మనకది ఆ టైంలో ఎంతో గొప్పది. కృతజ్ఞత కలిగి మనం ప్రార్థిద్దాం. ప్రేమగల తండ్రి, మమ్మల్ని రక్షించుకున్నావు, మా కొరకు రక్తం చిందించావు, మాకు అన్నీ ఇచ్చావు ప్రభా, నీకు కృతజ్ఞతలు. మాకు ఎంతోమంది సహాయకరంగా ఉంచావు, దానికి కూడా నీకు కృతజ్ఞతలు ప్రభా. అని మేము కృతజ్ఞత కలిగిన వారు ఉండుటకు సహాయపడము. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకున్నాను పరమ తండ్రి. ప్రార్థన అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కి మెసేజ్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.